నమస్తే మేడం, నా పేరు నా పేరు కోటేశ్వరి అండి.
నమస్తే అండి.
స్త్రీ శక్తి ద్వారానే కాకుండా తోపుడు బళ్ళు, ఇస్త్రీ బళ్ళు మరెన్నో సదుపాయాలు కల్పించి మమ్మల్ని అందరినీ ఆదుకుంటున్నందుకు లోకేష్ గారికి మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మేడం.
Thank you అమ్మా, thank you.
Hello, నా పేరు పద్మ అండి.
Hello,
నేను ఎన్ఆర్ఐని, క్యాంపెయినింగ్ అని వచ్చాను. బట్ నా ఊరు పెదపాలెం. ఇక్కడ ఈ స్త్రీ శక్తి ఇవన్నీ చూస్తుంటే చాలా మోటివేటెడ్గా ఉంది. I want to help them ఫైనాన్షియల్గా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేద్దాము.
thank thank you so much అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
Thank you. నేను న్యూ జెర్సీ యూఎస్ఏ నుంచి వచ్చా, బట్ నా native place Mangalagiri, Pedapalem.
న్యూ జెర్సీ, యుఎస్ నుంచి వచ్చారు. Very nice to know that అండి.
Okay.
మీరు యాక్చువల్లీ ఒక నార్మల్ సిటిజన్గా ఆలోచిస్తే ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడే అవసరం లేదు. అయినా కూడా మీరు మీ ఊరికి వచ్చి ఇక్కడ ఆలోచించి ఇంత కష్టపడుతున్నారంటే I'm so proud of you అండి. Really nice to see that and thank you. మీరు చాలా పాజిటివ్గా ఆలోచించి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ని సపోర్ట్ చేసినందుకు
In no actually thanks to you and Lokesh, me me motivation.
thank you so much అండి.
ఓకేనండి.
Thank you.
Hello, good evening madam. నా పేరు Kameshwari అండి.
Good evening.
నేను భవిష్యత్ గ్యారంటీ, బాబు గారి సూపర్ సిక్స్ ఇవన్నీ చేశానండి. సెక్షన్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. డిగ్రీ వరకు చదువుకున్నానండి. బట్ ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను. మాకు ఏదైనా జీవనోపాధిని కల్పించాలని కోరుకుంటున్నానండి.
తప్పకుండానమ్మా, మీరు స్త్రీ శక్తి ప్రోగ్రామ్తో సైన్ అప్ చేసుకోవచ్చు. కొన్ని నెలల్లో ఇంకా ప్రోగ్రాంలు మేము అందిస్తాము. అదే కాకుండా ఇప్పుడే ఒక మహిళ చెప్పినట్టు తోపుడు బండ్లు మిగతావన్నీ కూడా చేస్తున్నాము. సో మీ నంబర్ తీసుకుని మీకు ఏది చేయగలిగితే అది తప్పకుండా చేస్తాం.
Thank you madam.
Thank you అమ్మా.
Hello ma'am, నా పేరు లిఖిత, మా దుగ్గిరాల.
hello.
నేను ఆస్టిన్ యూఎస్ నుంచి వచ్చాను. మా మమ్మీ వాళ్ళు ఇక్కడ స్త్రీ శక్తి టీం ఆంటీ వాళ్ళందరూ డైలీ బాగా ప్రచారం చేస్తున్నారండి. ఈసారి ఖచ్చితంగా గెలవాలి, ఈసారి ఖచ్చితంగా గెలవాలి. మా అందరి సపోర్ట్ మీకే ఉంది. ఫస్ట్ స్త్రీ శక్తి ప్రోగ్రామ్స్ అన్నీ ఎవ్రీథింగ్ గుడ్, కానీ ఫస్ట్ ప్రియారిటీ స్త్రీ శక్తి అంటేనే ఆ, ఆడవాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్, ఆడవాళ్ళని కమెంట్ చేయడం, ఆడవాళ్ళని ఆ, మీకు తెలియంది కాదు, ఆ, అసెంబ్లీలో అయినా ఎక్కడైనా కమెంట్స్ చేయడం, ఆ, వాళ్ళ గురించి వేరే రకంగా ఏమైనా అన్నా కానీ మీరు ఖచ్చితంగా ఈసారి లా తీసుకురావాలి.
కరెక్ట్,
ఎవరిని కమెంట్ చేయకూడదు, ఎవరిని ఇలా చేయకూడదు, ఇదంతా ఫస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్ అని మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలండి.
తప్పకుండా రండి.
Yeah,
You know about T D P. T D P start చేసిందే తెలుగువారి ఆత్మగౌరవం కోసం.
అవునండి,
అలాగే మహిళల ఆత్మగౌరవం అనేది చాలా ముఖ్యం. అది రాంగ్ లాంగ్వేజ్ వాడటం అనేది it is not correct. And మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్.
అవునండి,
ఏమో assembly assembly has to be a very important dignified ప్లేస్గా ఉండాలి.
dignified place. అవునండి,
అటువంటి చోట అలాంటి లాంగ్వేజ్ వాడటం అనేది నేను ఖండిస్తున్నాను. I don't get politically involved, but this is a subject subject which is very important మనందరి డిస్కషన్.
మన yeah. మన cm jagan సార్ని చూసాక అందరూ ఇన్స్పైర్ అవుతున్నారండి. ఏం చేస్తారు, ఏమంటారు అని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కమెంట్ చేయడం. మీరు ఖచ్చితంగా లా తీసుకోవాలి దీనికి.
మనకి అడ్వాంటేజ్ అంటే ఏంటంటే ఇక్కడుండే మెజారిటీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. ఆయన ఒక్క పదం ఇటు అటు వాడరు, ఆయన చాలా డిగ్నిఫైడ్ పర్సన్.
అవును, అవునండి, అవునండి,
సో ఆయన మాకు రోజు ఇన్స్పిరేషన్. మేము ఒక్క పదం ఇటు అటు చెప్పినా కూడా ఆయన కానివ్వండి, అత్తగారు కానివ్వండి, ఊరుకోరు.
అవునండి,
దేవాంశ్ అన్న మా ఇంట్లో చిన్న దేవాంశ్ ఏదో you know ఇన్నోసెంట్గా తప్పుగా చెప్పినా కూడా అస్సలు ఊరుకోరు. So it's very important.
అవునండి.
Dignity అనేది మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. Thank you అమ్మా.
Thanks అండి.
హాయ్ మ్యామ్, నమస్తే. నా పేరు హేమ అండి.
హలో,
నేను గోడవరి గ్రామం నుంచి వచ్చానండి. సార్ నిన్నే మా ఊరు వచ్చి వెళ్ళారు మేడం. సార్ అని పిలవద్దు, అలా పిలిస్తే మాట్లాడిన అన్నయ్య అని పిలవండి అన్నారు. మేడం మనకు అన్నీ బాగానే ఉన్నాయి కానీ రాజధాని, ఇది మా రాజధాని అని గర్వకారంగా చెప్పుకునే రాజధాని లేదు మేడం. అదే సీఎం సార్ వస్తే ఈ నారా చంద్రబాబు గారు, మరి లోకేష్ గారు అక్కడెక్కడో తీసుకెళ్ళి హైదరాబాద్లోనే అంత బాగా డెవలప్ చేశారంటే ఇది మనది, మన Mangalagiri నియోజకవర్గం, మన అమరావతి అని చెప్పి ఇక్కడ చాలా బాగా డెవలప్ చేశారు రోడ్లు అవన్నీ. కానీ రాజధాని మాత్రం లేదు మేడం. మన రాజధాని అమరావతి అని గర్వకారంగా చెప్పుకోవాలనిపిస్తుంది మేడం. సో అదొకటేనా.
మీ బాధ నాకు అర్థం అవుతుందమ్మా, ఎందుకంటే ఇంకొన్ని సంవత్సరాలు ఆగుంటే నిజమైన రాజధాని అయిపోయేది.
అవును మేడం,
అదే కాకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఈ కమిట్మెంట్ ఇచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగి ఇక్కడ రాజధాని తీసుకురావటం రాలేదు, పోలవరం అవ్వలేదు, ఏమీ అవ్వలేదు.
అవును, అన్నీ ఇన్కంప్లీట్గా ఇన్కంప్లీట్గా ఉన్నాయి మేడం.
మీరు చెప్పినట్టు ఏవైనా అంత స్థాయిలో కష్టపడి చేయగలిగ చేయగలిగిన మనిషి ఉంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే.
అవునండి,
ఇంతకుముందు చేశారు, ఫ్యూచర్లో కూడా తప్పకుండా చేస్తారు. రాజధాని కట్టడమే కాకుండా మన మన పిల్లల భవిష్యత్తు బాగుండేటట్టు చూస్తారు. ఇప్పుడు చాలామంది హైదరాబాద్కి వెళ్తున్నారు, ఎందుకంటే ఇక్కడ జాబులు లేవు.
అవును మేడం,
శిక్షణ పొందాలన్నా కూడా హైదరాబాద్కి వెళ్ళాలి. లక్షల లక్షల రూపాయలు నిన్నే ఒకరు చెప్తూ ఉన్నారు మార్కెట్లో, లక్షల లక్షల రూపాయలు పెట్టి పిల్లల్ని అక్కడ ట్రైనింగ్ కోసం పంపించి మళ్ళీ అక్కడే జాబ్స్లో పెడుతున్నారని చెప్పి చాలా కష్టాల్లో ఉన్నారు చాలామంది.
అవును మేడం, అవును అవునండి, చాలా ఇబ్బంది పడుతున్నాను.
సో తప్పకుండా ఇవన్నీ సెటిల్ అవుతాయమ్మా, తప్పకుండా మంచి రోజులు వస్తాయి.
సో అవును మేడం, స్త్రీ శక్తి ద్వారా కూడా నేను కుట్టు మిషన్ పొందానండి. నా కుటుంబాన్ని ఎలాగోలా పోషించుకుంటున్నా దాని దయ వల్ల.
నాకు చాలా గర్వంగా ఉందమ్మా, చాలా బాగా చేస్తున్నా. మీ స్టోరీస్ వింటూ ఉంటే నాకు నేర్చుకోవాలనిపిస్తుంది.
Thank you madam, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఏమైనా తప్పుగా మాట్లాడినట్లయితే క్షమించండి.
చాలా బాగా మాట్లాడామమ్మా.
మరి ఇంకెవరన్నా మాట్లాడతారా? Last topic.
నమస్తే మేడం, నా పేరు జంపాల కావ్య, మాది దుగ్గిరాల గ్రామం.
నమస్తే.
స్త్రీ శక్తి లాంటి ఒక ప్రోగ్రామ్, ఇలాంటి ఒక ఐడియా లోకేష్ గారికి ఎలా వచ్చి ఉంటుందని ఆలోచిస్తున్నప్పుడు నా మైండ్లో స్ట్రైక్ అయింది డ్వాక్రా groups. Nineteen ninety nine two thousand ఇయర్స్లో డ్వా డ్వాక్రా సంస్థలు ఎలా ఉండేవో నాకు బాగా తెలుసండి. లోన్లు రావడం, వాటిని సబ్సిడీకి తగ్గించి నాలుగు వేలు ఐదు వేలు కట్టడం కాదు, మహిళలు వాళ్ళ చేతిలో ఉన్నటువంటి కళని ప్రదర్శించి డబ్బులు సంపాదించేవాళ్ళు, వంటలు చే పిండి వంటలు చేసేవాళ్ళు, పచ్చళ్ళు కారాలు పట్టేవాళ్ళు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఫ్యాబ్రిక్ పెయింటింగ్, అలా స్త్రీలు ఇంట్లోనే ఉంటూ తమ దగ్గర ఉన్న కళను ప్రదర్శించి వాటిని బయటకి చూపించి, చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా బజార్ అని హైదరాబాద్లో ఒకటి ఏర్పాటు చేస్తే గ్రామాల నుంచి కూడా తమ కళను ప్రదర్శించాలని డ్వాక్రా అక్కడ పెట్టిన బజార్కు వెళ్ళి స్టాల్స్ తీసుకొని అక్కడ వ్యాపారం, I mean వాళ్ళు చేసినటువంటి అన్నింటిని అమ్మి డబ్బులు తెచ్చుకొని వాళ్ళు లోన్స్ని కట్టేవాళ్ళు. అంటే ఏదో ఇచ్చారు కట్టామని కాదు, వాళ్ళు సొంత సంపాదనతో తిరిగి ఆ లోన్ని కట్టేవాళ్ళు. అటువంటి గొప్ప వ్యక్తికి పుట్టిన లోకేష్ గారు కాబట్టి ఇంత గొప్ప ఆలోచన ఆయనకి వచ్చిందండి. అంత గొప్ప ఆయన కొడుకు కాబట్టి ఆయనకి ఇంత మంచి ఆలోచన వచ్చింది. So we are very thanks to Lokesh గారు.
Thank you అమ్మా.
అండ్ ఇంకొకటి చెప్పాలండి, ఆ డ్వాక్రా బజార్కి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ గారిని తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సొంతం. ఆంధ్ర రాష్ట్ర మహిళల కళా వైభవాన్ని అమెరికాలో కూడా చెప్పుకున్నటువంటి గొప్ప వైభవాన్ని ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైందండి. We are very happy. మా జనరేషన్లో అలాంటి ఒక లీడర్ని చూసే అవకాశం, అదృష్టం మాకు దొరికింది. Thank you so much. Lokesh గారు కూడా ఆ స్థాయికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామండి. Thank you so much.
Thanks for sharing అమ్మా. నాకు చాలా ప్రౌడ్గా ఉంది, ఎందుకంటే మీరు కరెక్ట్గా చెప్పినట్టు దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయిలో డ్వాక్రా ప్రోగ్రామ్ అనేది మహిళల కోసం ఎంత సక్సెస్ చేశారు కాబట్టి అది మన భారతదేశంలోనే ఒక మోడల్ ప్రోగ్రామ్గా అయిపోయి వేరే స్టేట్స్లో కూడా ఈ డ్వాక్రా సంఘాలని ఏర్పాటు చేశారు. కానీ వేరే స్టేట్స్లో అంత సక్సెస్ఫుల్ కాలేదు. ఇప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని డ్వాక్రా సంఘాలు ఉన్నాయో అవి మన భారతదేశంలోనే మ్యాక్సిమం నంబర్ ఆఫ్ సంఘాలు. అదే కాకుండా మీరు చెప్పినట్టు మహిళలు ఇంత సిన్సియర్గా పనిచేసి ఇంత కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు చేసే ఎన్నో ప్రోడక్ట్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడం జరిగాయి. లేస్ కానివ్వండి, ఇన్ఫ్యాక్ట్ అమెరికా ప్రెసిడెంట్ ఆఫీస్లో కూడా వాళ్ళు చేసిన చాలా ప్రోడక్ట్స్ అక్కడికి వెళ్ళటం జరిగాయి. అదే కాకుండా వాళ్ళు ఎంత సిన్సియర్గా పనిచేశారంటే లోన్స్ రీపే చేయటమే కాకుండా చాలామంది ప్రాఫిట్లో కూడా వెళ్ళారు. అంత ఎంటర్ప్రైజింగ్ మహిళలు అంటే, అంత పట్టుదల మహిళలు అంటే. So I'm very proud of it అండి, and I'm very proud of Chandrababu Naidu గారు ఫర్ his initiatives.
Thank you అమ్మా, నాకు ఈ అవశ- అవకాశం ఇచ్చినందుకు. తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఆ, పనిచేద్దాము, కష్టపడదాము. The time is now అంటారు కదా, ఇప్పుడు మనం చాలా కష్టపడాలి. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు మన.